గులాబీ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. ఆ పార్టీని ముఖ్య నేతలు వీడుతున్నారు. ఇప్పటికే చాలా మంది నేతలు కారు దిగేశారు. కొందరు కాంగ్రెస్లోకి, మరికొందరు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఉన్న కొద్ది మంది నేతలు కూడా లోక్సభ ఎన్నికలకు ముందు వెళ్లిపోవాలని డిసైడ్ అయిపోయారు. ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్‌రెడ్డి గులాబీ పార్టీకి రాజీనామా చేశారు. రాజీనామా లేఖను పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కు పంపారాయన. మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్‌రెడ్డి రాజీనామా వెనుక కారణాలు చాలానే ఉన్నాయి. ముఖ్యంగా మల్కాజ్గిరి ఎంపీ టికెట్ విషయంలో పార్టీ హైకమాండ్ ఎవరిని సంప్రదించకుండానే లక్ష్మారెడ్డికి కేటాయించడమే దీనికి కారణంగా తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఓడిపోయిన తర్వాత కనీసం నియోజకవర్గాల నేతలను సంప్రదించకుండా సొంతంగా నిర్ణయం తీసుకోవడంపై ఆయన ఫైర్ మీద ఉన్నట్లు సమాచారం. దీనికి తోడు ముఖ్య నేతలంతా కారు దిగిపోవడంతో ఇక ఆ పార్టీ పనైపోయిందని భావించారు. చివరకు రాజీనామా ద్వారా తమ నిర్ణయాన్ని వెల్లడించారు. బీజేపీ తీర్థం పుచ్చుకునేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు మాజీ ఎమ్మెల్యే బేతి సుభాష్‌రెడ్డి. ఉద్యమకారుడు ఈటల రాజేందర్కు కమలం పార్టీ టికెట్ ఇచ్చిందని ఆయనను గెలిపించేందుకు నిర్ణయించినట్లు మనసులోని మాట బయటపెట్టారు. బేతి బాటలోనే మరికొందరు నేతలు ఉన్నట్లు తెలుస్తుంది. ఈ వారంలో మరికొందరు నేతలు కారు దిగే ఛాన్స్ అవకాశం ఉన్నట్లు సమాచారం.